Nandamuri నటసింహం Balakrishna ఇప్పుడు వరుస పెట్టి సినిమాలు చేస్తున్నారు. యంగ్ హీరోలకు పోటీగా బాలయ్య వరుస ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నారు. సంక్రాంతి కానుకగా వెంకటేష్, రామ్ చరణ్ తో పోటీ పడుతూ డాకు మహారాజ్ అనే సినిమాను లైన్ చేసిన బాలకృష్ణ ఆ తర్వాత అఖండ సీక్వెల్ ను ఈ ఏడాది చివర్లో విడుదల చేసేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే కొంత పూర్తి చేసిన బాలయ్య ప్రస్తుతం డాకు మహారాజ్ సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. ఇక ఈ సినిమా తర్వాత బాలయ్య ప్లాన్ ఏంటి అనేది క్లారిటీ లేదు. సీనియర్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ తో బాలయ్య సినిమా చేసే ఛాన్స్ ఉందనే ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతోంది. పైసా వసూల్ సినిమా టైంలోనే వీళ్ళిద్దరి మధ్య కొత్త సినిమా గురించి చర్చలు జరిగాయి. కానీ ఇప్పటి వరకు అది ముందు అడుగు పడలేదు. అయితే పూరి జగన్నాథ్ ప్రస్తుతం కష్టాల్లో ఉండడంతో బాలయ్యతో సినిమా చేసి బయటకు రావాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇక బాలకృష్ణ కూడా పూరి జగన్నాథ్ తో ఉన్న స్నేహంతో సినిమాను ఓకే చెప్పినట్లు టాక్. లేటెస్ట్ గా మరో క్రేజీ అప్డేట్ కూడా బాలయ్య గురించి బయటకు వచ్చింది. Tollywood young and senior director Harish Shankar ఇప్పుడు బాలయ్య కోసం ఒక కథ రెడీ చేసి పెట్టుకున్నాడు. వాస్తవానికి ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాను పవన్ కళ్యాణ్ తో చేయాల్సి ఉంది హరీష్ శంకర్. కానీ ఆ సినిమా ఆలస్యమయ్యే ఛాన్స్ కనపడుతోంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రెండు సినిమాలను కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డేట్స్ ఇచ్చే టైం లేకపోవడం, హరీష్ శంకర్ వద్ద రెండు కథలు రెడీగా ఉండడంతో ఒక కథ పవన్ కళ్యాణ్ కోసం పక్కన పెట్టారు. మరో స్టోరీని బాలయ్య కోసం రెడీ చేశాడట. బాలకృష్ణకు కూడా ఇప్పటికే కథ వినిపించారని, బాలయ్య ఓకే చెప్తే సినిమా సెట్స్ పైకి వెళ్లడం ఖాయమని టాలీవుడ్ లో టాక్ వస్తుంది. పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో అలాగే గవర్నమెంట్ లో బిజీగా ఉండడం, ఆ తర్వాత ఓజీ సినిమా షూటింగ్ ఉండడంతో ఇప్పుడు హరీష్ శంకర్ సినిమాకు డేట్స్ ఇచ్చే ఛాన్స్ కనబడలేదు. ఈ టైంలో బాలకృష్ణ డేట్స్ తీసుకుని సినిమాను కంప్లీట్ చేయాలని హరీష్ శంకర్ ప్లాన్ చేస్తున్నాడు. అన్నీ ఓకే అనుకుంటే వచ్చే ఏడాది వేసవిలో సినిమాను రిలీజ్ చేసేందుకు వర్కౌట్ చేస్తున్నారు. పవన్ తో సినిమా మొదలు పెట్టేలోపు బాలయ్యతో సినిమాను కంప్లీట్ చేయాలని టార్గెట్ గా పెట్టుకున్నాడట హరీష్ శంకర్. అయితే బాలయ్య కథ విషయంలో మాత్రం ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. పవన్ తో లేట్ అయ్యే ఛాన్స్ ఉండడంతో రవితేజతో మిస్టర్ బచ్చన్ సినిమా చేశాడు. ఇప్పుడు ఇంకా గ్యాప్ రావడంతో బాలకృష్ణతో చేయడానికి రెడీ అయ్యాడు. గ్యాప్ ఫిల్ చేయడానికి క్రింజ్ స్టోరీలు ప్లాన్ చేస్తున్నాడని ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.